ఈరోజు మన రాష్ట్రంలో అన్ని జిల్లాలకు నూతన కార్యవర్గం వస్తూ ఉంది. దానిలో భాగంగానే ఈరోజు త్రిసభ్య కమిటీ ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేయడం, దానికి ముఖ్య నాయకులుగా ఆనం రామనారాయణ రెడ్డి గారి నాయకత్వంలో ఇక్కడికి విచ్చేయడం ఒక శుభ పరిణామంగా పరిగణిస్తున్నాం. ఈ వేదికపై నుంచే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఒకటే చెప్తున్నాం, సోదర సోదరిమణులారా, మీ అందరికీ తెలుసు, తెలుగుదేశం పార్టీ అంటే కార్యకర్తలను పూజించే పార్టీ. భారతదేశంలోనే ఏ రాష్ట్రంలో లేని కార్యకర్తల సంఖ్య బలం మన పార్టీకే ఉంది. ఈ పర్యాయం కూడా సుమారు కోటి పద్దెనిమిది లక్షల సభ్యత్వాలు చేసిన ఏకైక పార్టీ, ఏకైక కార్యకర్తలు ఎవరైనా ఉన్నారంటే అది మన తెలుగుదేశం పార్టీ వాళ్ళే. ఎందుకంటే మేము నాయకులు వస్తూ ఉంటాం, పోతూ ఉంటాం, మమ్మల్ని వదిలేయండి, మమ్మల్ని పట్టించుకుంటే గుండు కొట్టిస్తారు. నాయకులు కదా మాట్లాడటంలే, కార్యకర్తల విషయం మాట్లాడుతున్నా. నాయకులు లోపల మోసం చేసినా కార్యకర్తలు చేయరు. అది చేయలేని అది గుర్తింపు నా విజయమే చెప్తాను కదా. లోపల నాయకులు మోసం చేసినా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మోసం చేయరు. ఈ రోజు కూడా ప్రతి ఒక్క మీటింగ్ లో కార్యకర్తలకు పాదాభివందనం అనేది అందుకే. ఎందుకంటే మా తాతలు నేతలు తగినారు, వాళ్ళ మూతలు వాసన చూస్తామంటే ఇక్కడ పనికిరాదు. ఖచ్చితంగా ఆత్మశుద్ధితో చెప్తున్నాం, తెలుగుదేశం పార్టీ పనిచేసిన ఏ కార్యకర్తను వదులుకునే ప్రసక్తి లేదు. తెలుగుదేశం పార్టీకి పనిచేసిన కార్యకర్తలు ఎప్పుడైనా వాళ్ళ కాళ్ళు ముఖ్యదానికి తెలుగుదేశం పార్టీ నాయకుడిగా నేను ముందుంటానని తెలియజేసుకుంటున్నా. అలాగే అలాగే మీరు ఒకటి గుర్తించాలా, గత ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యున్నతి కోసం పనిచేసిన కార్యకర్తలు ఎవరిని విస్మరించడం లేదు. ఎందుకంటే ఇంకా మనకు నాలుగు సంవత్సరాలు ఉంది, అందరికీ అవకాశాలు రాకపోయినా ఒక్కొక్కటిగా ఈరోజు అవకాశాలు వస్తున్నాయి. మన ప్రాంతంలో ఏకనాయులు ఎక్కువగా ఉంటే ముఖ్యమంత్రి గారు ఏకనాయులు కార్పొరేషన్ ఈరోజు పిలిచి ఆయనకి ఇవ్వడం జరిగింది. అంటే కష్టపడడానికి ఎక్కడైనా గుర్తింపు అనేది ఉంటుంది. మన నియోజకవర్గంలో కూడా రేపు రాబోయే కాలంలో పది డైరెక్టర్ పోస్ట్ చేపిస్తానని హామీ ఇస్తాను. ఎందుకు ఎందుకు చెప్తానంటే ఎక్కడ కార్యకర్తలను మర్చిపోలేదు, ప్రజలను మర్చిపోవడం లేదు. ఎవరో ఇద్దరు ముగ్గురు చేసింది తప్ప.
భయపడే ప్రసక్తి లేదు. మనం కష్టపడి పనిచేసినాం, మనం కష్టపడినాం కాబట్టి ఈరోజు ఇది దక్కింది. మన ఒంటిమిట్ట ఎలక్షన్ జరిగింది, అది ఐదు సార్లు ఏడు సార్లు వైసీపీ గెలిచిందని చెప్పారు. మన అధినాయకత్వం కూడా ఈ రోజు ఆ స్థానం గెలుస్తామా గెలిచలేమని ఐదు రోజుల ముందు వరకు వెయిట్ చేస్తే, అలాంటప్పుడు ఆ అభ్యర్థి యువకుడు ఉత్సాహవంతుడని చెప్పి తొడగొట్టి గెలిపించాం, తొడగొట్టి తొడగొట్టి గెలిపించాం. అది అది తెలుగుదేశం పార్టీ కార్యకర్తల యొక్క ధైర్యం, మనోధైర్యం. ఇక్కడ చాలా మంది రాజంపేట నియోజకవర్గ వాసులు ఉన్నారు. ఒంటిమిట్టలో ఎవరైతే నాయకులు మన ఎలక్షన్ పనిచేసే వాళ్ళు చాలా మంది ఇక్కడికి వచ్చారు. మీ అందరికీ తెలుసు, ఎలక్షన్లలో బయట చేసే వాళ్ళు ఒక రకం ఉంటారు, లోపల ఇచ్చే వాళ్ళు ఒక రకం ఉంటారు. అట్లా వాళ్ళని ఒప్పుకోం, అట్లా వాళ్ళని ఈసారి చెల్లదు. తెలుగుదేశం పార్టీలో నలభై సంవత్సరాలుగా జరిగింది రాబోయే కాలంలో జరగనే. అది పెద్దలు స్టేజ్ పైన ఉన్నారు కాబట్టి ఎందుకంటే ఎక్కువ మాట్లాడారు. మేము ఒకటే చెప్తున్నాం, పెద్దలు రామనారాయణ రెడ్డి గారు ఐదు సార్లు మంత్రివర్యులుగా పనిచేశారు. వాళ్ళు కుటుంబం వాళ్ళు చూడని రాజకీయమే లేదు. అన్నమయ్య జిల్లా తెలుగుదేశం పార్టీ తరఫున మేము కూడా ఒకటే అడుగుతున్నాం, త్రిసభ్య కమిటీ ఇలాంటి సీనియర్లు రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. దయచేసి పార్టీకి పనిచేసిన కార్యవర్గం అధ్యక్షుడు, ప్రధాన కార్యదర్శి, అలాగే కింద ఉన్న అందరినీ ఒకసారి పరిశీలించండి. వాళ్ళ బయోడేటా స్క్రీన్ చేసి తప్పకుండా పార్టీకి ఎవరు పనిచేస్తారో వాళ్ళకి ఇస్తే మీరు చెప్పిన పేరును మేము తప్పకుండా ప్రతిపాదిస్తే ఆ పేరును మేము కూడా ఒప్పుకుంటాం. తప్పకుండా మన నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే లోకేష్ బాబు గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకొని పోతామని సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు.